హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఎందుకని చెప్పంటే కనుక చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళని ఎలాగైనా సరే మంచి మంచి మోడల్ డ్రెస్తో కనుక చూపించాలని చెప్పి అనుకుంటాం. ఎలాగా వేద్దామా, లాంగ్ ఫ్రాక్ వేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ రెండు మిక్స్ చేస్తేనే ఈ డ్రెస్. లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్గా మారిపోద్ది, లెహంగాగా కావాలంటే లెహంగాగా మారిపోద్ది. పైన కోట్ రావడంతో ఈ లాంగ్ ఫ్రాక్ అలా మారిపోవద్దు, అదే లెవెల్లో లెహంగా సెట్ లా కూడా మారిపోద్ది. ఏంటి చెప్తాడు కానీ చూపించనుకుంటున్నారా? చూపించేస్తాను. చిన్న పిల్లది లెహంగా సెట్. ఇప్పుడు మీరు చూస్తుంది లెహంగా సెట్. ఓకే, పైన బ్లౌజు అదే లెవెల్లో ఉందంటే కింద స్కర్ట్. బాగుంది కదా? మొత్తం ఫ్రంట్ అంతా ఇలా చిన్న చిన్న బాల్స్ పెట్టి, నెక్స్ట్ ఏముందంటే కింద అంతా కుచ్చులు పెట్టి ఇవన్నీ చేసాం. ఇప్పుడు దాకా చూస్తున్నైతే లెహంగా సెట్. ఇప్పుడు మోడల్ మీరు చూసిందైతే లెహంగా సెట్. లెహంగా సెట్ చూపించే కదా ఇప్పుడు దాకా. ఇదే లెహంగా సెట్ పైన కోట్ తీసేస్తే లాంగ్ ఫ్రాక్ బాగుంది కదా? చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ రెడ్ ఇష్యూ ఉన్న వాళ్ళ అమ్మాయి, చిన్న చిన్న పాపలకైతే కానీ చాలా చాలా క్యూట్గా ఉంటారు. అంత బాగుందన్నమాట. ఈ చిన్న చిన్న హ్యాండ్స్, ఒక పక్కన హ్యాండ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, మీ చాయిస్ అది. ఈ లుకింగ్ అయితే ఓవరాల్ లుకింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడ బెల్ట్ వస్తుంది. అదే లెవెల్లో ఉందంటే హ్యాండ్ అని చెప్పేసి అనుకోవచ్చు, హ్యాండ్ కాదు కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి, పిలిచి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో పక్క నుంచి. నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఇది. చూడండి ఎంత కుచ్చులు. ఇదే పాపది, ఇదే బుజ్జి బుజ్జి పాపది ఇంకో ఫ్రాక్ ఉంది. ఆ ఫ్రాక్ కూడా చూసేద్దాం. చిన్న ఫ్రాక్ చూడండి, చాలా క్యూట్గా ఉంటుంది. చిన్న బార్డర్, అదిలే చిన్న బౌ, బెల్ హ్యాండ్. ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. ఈ మొత్తం కలిపితే చూడండి బెల్ హ్యాండ్. ఈ బెల్ హ్యాండ్స్ లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చుతుంది. చిన్నపిల్లది బెల్ హ్యాండ్స్ లాంగ్ ఫ్రాక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే కనుక ఫాలో చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, గంట మాత్రం కొట్టేయండి. నేను మీ శేఖర్.